అలిపిరి నుంచి శ్రీవారి తిరుమలకి వెళ్ళే శ్రీవారి కొండ ఏదైతే ఉందో ఏడు కొండలు అంటారు కదా, ఏడు కొండలు ఎక్కే ఘాట్ రోడ్ అయితే మాత్రం ఎంత నిదానంగా పోతే అంత బాగుంటుంది. నిదానమే ప్రధానం అంటారు కదా, అదైతే ఖచ్చితంగా ఈ ఘాట్ రోడ్లో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగానే తీసుకెళ్ళగలుగుతారు. కొంచెం ఈ మధ్య కొంత కొత్తగా కార్లు కొనుక్కొని ఘాట్ రోడ్లో కొంచెం అనుభవం తక్కువగా ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే మంచిది. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఎవరికి పక్క ప్రయాణికుడికి ఇబ్బంది కలిగించకుండా వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు పక్కన లొకేషన్స్ అయితే చాలా బాగా బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి. ఇవే శేషాచలం కొండలు అంటారు కదా, ఇవే ఈ కొండలపైనే అంటే ఈ తిరుపతి సర్కిల్ కావచ్చు, ఈ చిత్తూరు ఏరియా కావచ్చు, కొంత ఇటు కర్నూలు ఏరియా కలిగి కూడా ఈ కొండలు అయితే విస్తరించి ఉన్నాయి. వాటికి సంబంధించి ఏదైతే ముఖ్యంగా ఈ ఫారెస్ట్లో చెప్పుకోదగినవి అడవి జంతువులతో పాటు ఎర్రచందనం సంబంధించి కూడా ఎక్కువగా చెట్లయితే ఉండయి అన్నట్టు వాటి గురించి స్మగ్లింగ్ చేస్తూ ఎర్రచందనం ఈ మధ్య ఇటీవల పుష్ప 1, పుష్ప 2 అనే సినిమాలు కూడా రిలీజ్ అయినాయి ఎర్రచందనం గురించి. ఈ శేషాచలం ఫారెస్ట్లోనే ఆ ఎర్రచందనం అనేది లభిస్తుందంట. అది ఎక్కువగా మెడిసిన్ తయారీకి, కలప తయారీకి, బొమ్మల తయారీకి వాటిల్లో చాలా రకాలు యూజ్ ఉంటుందంట. దాదాపు చాలా దేశాలకి ఎక్స్పోర్ట్ అయితే పోతుంది ఎర్రచందనం అనేది. ఎర్రచందనం అట్లాగే శ్రీగంధం కూడా శ్రీవారికి సంబంధించి శ్రీగంధం మొక్కల్ని అటు పాప వినాశిని వెళ్ళే దారిలో అయితే అంతకుముందు నేను పోయినసారి వెళ్ళినప్పుడు చాలాసార్లు అయితే ఆ వనాలను అయితే శ్రీగంధం వనాలను అయితే పెంచడం నేను గమనించాను. శ్రీవారికి సంబంధించి ఆ గంధం అనేది శ్రీవారికి ఎక్కువగా ఉపయోగిస్తుంటారు కాబట్టి ఆ గంధపు తోటలు కూడా అయితే పెంచుతున్నారు ప్రత్యేకంగా. ఈ అలిపిరి ఈ దారి ఎక్కే దారి దిగే దారి ఏదైతే ఉందో ఎక్కే దారి కొంచెం సులభంగానే ఎక్కినట్టుగానే ఉంటుంది. దిగే దారి మాత్రం డౌన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టర్నింగ్స్ మలుపులు ఎక్కువ ఉంటాయి. వెహికల్ నడిపేవారు ఎవరైనా సరే జాగ్రత్త వహిస్తూ నడుపుకోవడం మంచిది. ముఖ్యంగా ఇంజను ఆఫ్ చేసి నడపటం అనేది దించేటప్పుడు కానీ అట్లా డౌన్ ఉందని చెప్పి, లేదంటే క్లచ్ మూసి నడపటం కానీ అది చాలా ప్రమాదకరం. అలాగే ఎక్కువగా బ్రేక్ కూడా ఎక్కువగా యూజ్ చేయకూడదు. అవసరమైన చోటే లైట్గా బ్రేక్ యూజ్ చేసుకుంటూ పోతుండాలి. లేదంటే బ్రేక్ ప్యాడ్స్ కూడా హీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
వెహికల్ ఘాట్ రోడ్లో నడిపేదానికి మామూలు రోడ్డు మీద నడిపేదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది కొంచెం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా వెహికల్ ఎవరైతే నడుపుతుంటారో వాళ్ళ కోసం ఈ జాగ్రత్తలు అయితే చెప్తున్నాను, అంతే, అంతకు మించి ఏం లేదు. పైన బయట వ్యూస్ అయితే కొండలు అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. పక్క నుంచి కొంచెం సైడ్ వాల్తో పాటు పక్క నుంచి చూపించడానికి అంతకు మించి ఇంకా కెమెరాకి అవకాశం లేదు. అవకాశం ఉన్న వరకు అయితే చూపిస్తున్నాను. వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. వ్యూస్ టర్నింగ్ దగ్గర అయితే వ్యూ పాయింట్లు అయితే ఉంటాయి. మీరు కావాలంటే ఆపుకొని అయితే వ్యూ పాయింట్స్ అయితే ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఈ తిరుమల అనేది దాదాపు అందరికీ నచ్చే ప్రాంతంగానే ఉంటుంది. దైవికంగా కావచ్చు, టూరిజం పరంగా కావచ్చు, వెదర్ పరంగా కావచ్చు, ఇంకా ఏదైనా ఆ చుట్టుపక్కల చూడాల్సిన పుణ్యక్షేత్రాలుగా కావచ్చు, ఈ బోల్డ్ అన్ని క్షేత్రాలు అయితే ఉంటాయి. వాటన్నిటినీ చూస్తూ అంటే చాలా ఎవరికి వారే ఇప్పుడున్న బిజీ లైఫ్లో పని ఒత్తిడి వల్ల చాలా చాలా టెన్షన్లకి ఒత్తిళ్ళకి గురవుతున్నారు. కాబట్టి ఇలా రిలీఫ్గా ఉండాలంటే ఇలా దైవికంగా గాను పుణ్యానికి పుణ్యం వస్తుంది, ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కాబట్టి ఇలా ట్రిప్పులకు రావటం అనేది చాలా మంచిది. అవకాశం ఉన్నప్పుడు 3 నెలలకు, 6 నెలలకు, లేకపోతే సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు అట్లా వస్తుంటే ఆ పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ రిలీఫ్గా ఉంటుంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడు, అలాగే అడుగడుగు దండాలవాడు. ఈయనకైతే బోల్డన్ని నామాలు పేర్లు అయితే ఉన్నాయి. అవి కోటి నొక్క నామం ఎన్నో చాలా ఉన్నాయి. ఇదిగో కాంక్రీట్ చేసింది, ఇది వాల్ సేఫ్టీ అయితే ఇది ఇక్కడ కనిపిస్తుంది గచ్చు అమ్మట. అట్లా బండరాళ్ళు జారి పడకుండా ఇదైతే అట్లా సేఫ్టీ పరంగా ఇది ప్రకటన చేయటం మంచిది, ఉత్తమమైన పని. బాగా వర్షాలు ఎక్కువగా పడే టైంలో ఇది సేఫ్టీ వాల్ అయితే కనిపిస్తుంది. ఇట్లా సేఫ్టీ గురించి అయితే ఎక్కువ నిఘా అయితే పెట్టారు టీటీడీ పాలక మండలి ఎవరైతే ఉన్నారో. ఇది సేఫ్టీ వాల్, ఇది కూడా ఇట్లాంటి సేఫ్టీ వాల్, మెస్ ఫెన్సింగ్ వల లాంటిది అమర్చటము, రాళ్ళు జారి పడకుండా, అవసరమైన చోట కాంక్రీటు డైరెక్ట్గా కొండపైన కాంక్రీటు చల్లి కాంక్రీట్ తోటి పెట్టేయటము. ఇది ఈ వాల్ అయితే చాలా పెద్దది కట్టారు, పైకల్లా ఉంది ఇది. ఇట్లా చాలా సేఫ్టీ మెజర్మెంట్స్ అయితే చూసుకుంటున్నారు, దాని గురించి ఇబ్బంది లేదు. ఇప్పుడు శ్రీవారికి భక్తులు ఎక్కువగా రావాలంటే ఇట్లాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ ఎన్నో తీసుకుంటే కానీ శ్రీవారి భక్తులకు రావడానికి బాగా అనుకూలంగా ఉండదు. దాదాపు మనం ఘాట్ రోడ్లో కూడా చాలా వరకు ఎక్కేస్తున్నాము, దాదాపు దగ్గరకు వచ్చేస్తున్నాము. ఈ వాల్ చూడండి, ప్రొడక్షన్ వాల్ చాలా ఎత్తుది, చాలా దూరంగా కూడా ఉంది, లెంత్ ఎక్కువగా కూడా ఉంది.
చూసుకుంటూ వెళ్తే వ్యూ అయితే చూడటానికి చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ పొల్యూషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పటికప్పుడే పచ్చదనం, ఎప్పటికప్పుడే కొత్తగా చెట్లు ఆకులు వస్తుంటుంది కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ ఒకవేళ రిలీజ్ అయినా కూడా ఆక్సిజన్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది, పొల్యూషన్ తక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దేవుడి కొండలు కాబట్టి చాలా ఆహ్లాదభరితంగా అయితే ఉంటాయి. అప్పుడప్పుడు ఇటు ఇట్లా వచ్చి ఎంజాయ్మెంట్ అయితే చేయటం అందరికీ మంచిది, ఆరోగ్యకరంగా కూడా మంచిది, మనసుకు మంచిది. ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని రెండింటిని ఇస్తాయి కాబట్టి తిరుమల అనేది దాదాపు అందరికీ ఇష్టమైన ప్రాంతమే. దేశాలు విదేశాలు నుంచి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వారి మొక్కులు తీర్చుకోవాలని, వారు కళ్ళారా శ్రీవారిని చూడాలని ఎంతెంతో ఆశతోటి ఎంతెంతో దూరం నుంచి అయితే వస్తుంటారు ఫ్రెండ్స్. అలాగే శ్రీవారు కూడా ఆపద మొక్కులు వాడంటారు, అలాగే వడ్డీ కాసులు వాడంటారు. ఆయనకు బోల్డన్ని పేర్లు అయితే ఉన్నాయి. అన్ని పేర్లు ఇప్పుడు మనం వర్ణించలేము. ఉదాహరణకి కొన్ని మాత్రమైతే చెప్పుకోగలం, కానీ అన్నీ చెప్పాలంటే చాలా రోజులే, సంవత్సరాలే పడుతుందేమో ఆయన గురించి చెప్పుకోవాలంటే. ప్రస్తుతానికి మనం కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చెక్ పోస్టు ఉంటుంది, కొండపైన చెక్ పోస్టు. ఇది ఆర్చి అయితే కనిపిస్తుంది కదా. ఈ ఆర్చి ఇక్కడ టైం చెకింగ్ అనేది ఇక్కడ దాదాపు ఇక్కడ జరుగుతుంటుంది. ఇది కొండపైన చెక్ పోస్టు. ఇది ఇక్కడ ఆటోమేటిక్గా వెహికల్ నెంబర్ స్కాన్ అయితే అయిపోతుంది. దాన్ని బట్టి ఎన్ని నిమిషాలు టైం పట్టింది అనేది ఆటోమేటిక్గా ఆ టైం సరిపోతే ఓకే. ఒకవేళ ఎర్లీ కనుక బండి కొండపైకి ఎక్కినట్టుగా 28 నిమిషాల కంటే ముందు ఎక్కినట్టుగా వస్తే కనుక మనకి ఫైన్ అయితే ఖచ్చితంగా వస్తుందని అనుకోవచ్చు. బండి ఈ వెహికల్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకైతే ఫైన్ వస్తుంది. అది ఫైన్ ఈ చలాన్ రూపంలో వస్తుంది. అది మనం పే చేయాల్సి వస్తుంది. అట్లాగే ఇక మనం ఇప్పుడు ప్రస్తుతం కొండపైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ఏరియా వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం మేము రూమ్ తీసుకోవడం గురించి MBC 34కి అయితే మేము వెళ్ళాలి. అక్కడ మా వాళ్ళ తరపు నుంచి మేము రూమ్ తీసుకోబోతున్నాము. MBC 34కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇది GNC enquiry office. ఇది ఈ GNC enquiry office నుంచి HVC వైపుగా HVC నుంచి ATC car parking area ఉంటుంది. అంటే 300 రూపాయల టికెట్ కానీ లేదంటే SSD ticket token కలిగిన వాళ్ళు దర్శనానికి వెళ్ళే ఏరియా వైపు అక్కడ నుంచి MBC 34 అనేది అక్కడ పక్కనే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ నుంచి ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇటు నుంచి అయితే ఎర్లీగా త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇటు ట్రాఫిక్ కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు.
కాబట్టి ఈ రూట్ని మేము దాదాపు ఇటువైపు వెళ్ళాల్సి వస్తే ఈ రూట్ని మేము దాదాపు ఫస్ట్ నుంచి కూడా ఈ రూట్ని ఎంచుకుంటాము. అలాగే ఇందాక టోల్ గేట్ కాడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మాత్రం బస్ స్టాండ్ వస్తుంది, మెయిన్ బస్ స్టాండ్. ఈ పార్క్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది పార్కు. మా పిల్లలందరూ చాలాసార్లు ఆడుకుంటూ ఉంటారు దీంట్లో. ఇది మామూలుగా జిఎన్సి ఎంక్వైరీ ఆఫీస్ ఎదురుగా ఉంటుంది పార్కు. ఇప్పుడు మనం చుట్టూ తిరిగి మనం ఇందాక ఎంటర్ అయిన గేట్ పక్క నుంచి వెళ్తాము. అక్కడ మనం చెక్ పోస్ట్ దగ్గర దారి అయితే క్లోజ్ చేసి ఉంది, అక్కడ వెళ్ళటానికి లేదు. ఇక్కడ తీసుకొని ఇటువైపు నుంచి మనం లోపలికైతే హెచ్విసి వైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పైకి వచ్చే వెహికల్స్ అన్నీ అక్కడ కనిపిస్తున్నాయి చూడండి పక్కన. ఇక్కడ నుంచి అంతా లొకేషన్ కానీ చూడటానికి వ్యూస్ కానీ అంత బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా టీ స్టాల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ టీ కాఫీ చాలా బాగుంటుంది. నేను విడిగా అయితే మామూలుగా టీ కాఫీ లాంటివి తాగను. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం వాళ్ళు మరిగించే పాలు మరిగించే విధానం కానీ అట్లా నాకు కొంచెం అప్పుడప్పుడు బూస్ట్ హార్లిక్స్ అలా కలుపుకు ఉంచుకొని తాగుతుంటాను. బాగుంటాయి తాగటానికి, టేస్ట్గా కూడా బాగుంటాయి. అలాగే కొండపైకి వచ్చిన వారు ఎవరైనా ముఖ్యంగా తిండి గురించి, ఫుడ్ తినటానికి ముందు తినటానికి, తర్వాత అకామిడేషను, తర్వాత దర్శనానికి, ఈ మూడైతే ఖచ్చితంగా ఎవరికైనా అవసరమే. కాబట్టి ఇప్పుడు ఈ ఏరియా వచ్చేసి ఎస్ఎంసి ఏరియా. ఎస్ఎంసి నుంచి మనం ఏటీసీ కార్ పార్కింగ్ ఏరియా పక్క నుంచి ఎంబీసీ 34కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఎంబీసీ 34 అనేది కూడా, ఎంబీసీ ఏరియా కూడా మనం ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే శ్రీవారి మెట్టు నుంచి ఎవరైతే శ్రీనివాస మంగాపురం ఉంది కదా, శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టు వైపు నుంచి ఎవరైతే కాలినడకన వస్తారో వారు ఆఖరిగా చేరుకోబోయే మెట్టు ఆ దగ్గర ఏరియాని ఎంబీసీ అంటారు. ఎంబీసీ ఏరియా అది అలాగైనా చెప్పుకోవచ్చు. శ్రీవారి మెట్టు ఆఖరి మెట్టు నడకదారి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మూడు అకామిడేషన్స్ గురించి చెప్పుకోవాలంటే దర్శనము, ఫుడ్డు, రూము, ఈ మూడు ప్రధానమైనవి. కాబట్టి కొండ మీదకి వచ్చేవారు ఎవరైనా ఈ మూడింటి గురించి ఆలోచించుకొని వస్తుంటారు మెయిన్. అలా సిఆర్ఓ ఆఫీస్లో రూమ్ అయితే తీసుకోవచ్చు. దాదాపు ఒక క్రౌడ్ని బట్టి హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఆధార్ కార్డు తోటి సింగిల్ పర్సన్కి అయితే ఇవ్వరు. ఇద్దరు లేక ముగ్గురు ఫ్యామిలీ పర్సన్స్ వచ్చామని చెప్పుకుంటే రూమ్ అయితే అలాట్ చేస్తారు. దాని గురించి ప్రాబ్లం లేదు. 50 రూపాయలు 100 రూపాయల కాడి నుంచి రూములు అయితే స్టార్ట్ ఉంటాయి. తర్వాత 1000 రూపాయల రూములు కూడా ఉంటాయి. ఏసీ నాన్ ఏసీ కూడా ఉంటాయి వాటిల్లో.
అట్లాగే ఇప్పుడు ఎంబీసీ దగ్గర కూడా వాళ్ళు కౌంటర్లో అయితే ఉన్నవారు అడుగుతారు, మీకు ఏ రూమ్ కావాలి, మీరు ఎంతమంది ఉన్నారని అడుగుతారు. మనం డీటెయిల్స్ అయితే కొంచెం వివరంగా చెప్పాల్సి ఉంటుంది. అవి చెప్పిన తర్వాత ఏసీ నాన్ ఏసీ అని ఇస్తారు. ఇక్కడ ఈ తిరుమల కొండపైన కాటేజెస్ కానీ రూములు పరంగా తీసుకోవాల్సినవి చూసుకోవాల్సినవి అయితే బోల్డ్ అన్నీ ఉంటాయి. అది వాళ్ళు ఖాళీని బట్టి ఉన్న అవకాశాన్ని బట్టి ఇస్తుంటారు. మనకి రెండు రూములు ఒకే దగ్గర కావాలంటే ఒక్కోసారి దొరకవు. రెండు రూములు కనుక అవసరమైతే కొంచెం పక్క పక్కన ఇస్తారు. అవకాశాన్ని బట్టి అది అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మనం. ఒక రూమ్ అయితే ఒక రూమ్ తీసుకునే వాళ్ళకైతే ఎక్కడ ఇచ్చినా ఇబ్బంది ఏమి ఉండదు. దాదాపు రూమ్స్ అన్నీ నీట్గానే ఉంటాయి. మెయింటెనెన్స్ అది క్లీనింగ్ అది చాలా పర్ఫెక్ట్గా చేపిస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మన ఎంబీసీ 34కి పక్కన వెళ్ళాల్సింది, అక్కడ కొంచెం దారి క్లోజ్ చేసి ఉంది. మళ్ళీ మనం యూటర్న్ తీసుకొని పక్క నుంచి వెళ్తున్నాము. ఇది ఎంబీసీ 34 ఏరియా ఇదంతా కూడా. ఇప్పుడు మనకి ముందు పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, సెంటర్లో రోడ్డు మధ్యలో పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఇది ఈ సర్కిల్నే ఏటీసీ సర్కిల్ అంటారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక ఎవరైనా దర్శనానికి వెళ్ళేవాళ్ళు ఇది ఎదురుగా కనిపించేది జేఈఓ ఆఫీస్ అంటారు. 300 రూపాయల టికెట్ కలిగిన వాళ్ళు, అలాగే ఎస్ఎస్డి టోకెన్ ఇప్పుడు ఏవైతే ఇస్తున్నారో శ్రీవారి సర్వదర్శనం టోకెన్స్ కలిగిన వాళ్ళు ఈ ఎంబీసీ 34 దగ్గరే చెప్పాను కదండి, శ్రీవారి ఆఖరి మెట్టు, శ్రీవారి మెట్టు నడిచేది ఆఖరి మెట్టు ఉంటుందని. ఇదేనండి ఆఖరి మెట్టు. దీపం వెలుగుతూ ఉంది. ఆ మెట్లు పూజ చేసుకొచ్చి పసుపు కుంకుమ ఏదైతే మిగిలింది ఇక్కడ శ్రీవారి నామంగా పెడతారండి. ఇది ఇక్కడ పక్కనైతే వాటర్ పంపింగ్ అవుతుంది. ఆ మెట్టు శ్రీవారి ఆఖరి మెట్టు పక్కనే. ఇప్పుడు మేము ఎంబీసీ 34లో కార్ పార్కింగ్లో కార్ పెట్టుకొని ఆ రూమ్ గురించి అయితే చూసుకున్నాము. ఆ రూముకు సంబంధించి ఎంబీసీ 34లో అయితే వీడియో తీయకూడదండి, అక్కడ అది కంప్లైంట్ వస్తుంది. దాని గురించి అక్కడ వీడియో అయితే తీయకూడదని తీయలేదు. మిగతా ఏరియా అంతా తీయగలిగిన ఏరియాలన్నీ తీస్తుంటాను. మిగతా అదంతా తీయలేని పరిస్థితుల్లో తీయకూడదు అంటే వాళ్ళు ఆల్రెడీ చెప్తుంటారు వీడియో చేయకూడదని. ఇది ఇక్కడైతే పనస చెట్టు కనిపిస్తుంది చూడండి. ఇది పనస చెట్టు. పనస చెట్టు పనస కాయలు ఎలా ఉంటాయి అనేది చూపించడం కోసం ఇది కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. ఈ చెట్టు మొదలు కాండం ఏదైతే ఉంటుందో కాండానికి పనసకాయలు అనేవి ఏర్పడుతుంటాయి. కొంచెం తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చూపిస్తున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. చెట్టు ఎంత ఎత్తు ఉంటే అంత ఎత్తు కాయలు అయితే ఏర్పడుతుంటాయి. ఈ కరెక్ట్గా ఇప్పుడు ఆఖరి శ్రీవారి మెట్టు దగ్గరే ఉందండి చెట్టు ఇది. పక్కన మ్యాప్ కూడా ఉంది, మనం ఎక్కడున్నాం ఏంటి తిరుమల టోటల్ మ్యాప్ అంతా ఉంది. ఈ మ్యాప్ చూడాలనుకున్న వాళ్ళు జూమ్ చేసి చూసుకుంటే డీటెయిల్స్ మొత్తం అర్థమవుతాయండి, క్లియర్గా ఉంటుంది.
ఇది తిరుమల వచ్చే ఎవరికైనా దాదాపు ఉపయోగపడుతుందండి. తర్వాత సేవ్ చేసి పెట్టుకున్నా కూడా మీకు ఇది పనికొస్తుంది. మనకి రూమ్ వచ్చేసి వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర అయితే రూమ్ ఇచ్చారండి. వరాహస్వామి గెస్ట్ హౌస్ అంటే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం, దానికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు అటువైపుగా అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇది ఈ వచ్చిన దారిలోనే మళ్ళీ కొంచెం దూరం అయితే వెనక్కి వెళ్తున్నాము. కొంచెం దూరం వెనక్కి వెళ్ళిన తర్వాత లేపాక్షి సర్కిల్ వైపు వెళ్ళాలి. లేపాక్షి సర్కిల్ అంటే అక్కడ సిఆర్ఓ ఆఫీసు అవన్నీ దగ్గరగానే ఉంటాయి. ముందు వచ్చింది అయితే ఇప్పుడు కారు రైట్ టర్న్ తీసుకుంటుంది కదా, ఇందాక అటువైపు నుంచి అయితే వచ్చాము. ఇప్పుడైతే స్ట్రైట్గా వెళ్తాము. స్ట్రైట్గా వెళ్తే లేపాక్షి సర్కిల్ వస్తుంది. ఇప్పుడే చీకటి పడబోతుందండి, కొంచెం లైట్ ఫెయిల్ అవబోతుంది. ఇప్పుడే లైట్లు అన్నీ వేశారు. ఇప్పుడు సమయం అయితే 6 గంటలు కావస్తుంది సాయంత్రం. ఇది లేపాక్షి సర్కిల్. ఇది ఈ లేపాక్షి సర్కిల్ నుంచి మనం అయితే లెఫ్ట్కి వెళ్ళాలి. రైట్ సైడు వెళ్తే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది అక్కడ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి నమూనా టెంపుల్ అంతా చూపిస్తున్నారు. బాగుంటుంది చూడటానికి కూడా. ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్, మనకు లెఫ్ట్ సైడ్ కనిపించేదంతా కూడా మెయిన్ షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఇదేను. చాలా ఉంటుంది షాపింగ్ కాంప్లెక్స్, లోపలికి చాలా ఉంటుంది. కరెక్ట్గా ఇప్పుడు ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ మెయిన్ సెంటర్లో ఏదైతే చెట్టు ఉందో ఈ చెట్టు కాడి నుంచి మామూలుగా శ్రీవారి ఆలయానికి వెళ్ళే ప్రధాన వీధులన్నీ మొదలవుతుంటాయండి. అవి ఈ మెయిన్ గేట్లో నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే ప్రధాన ఆలయంలోకి వెళ్ళిపోవచ్చు. ఆంజనేయ స్వామి టెంపుల్ కావచ్చు, మనం లగేజ్ కౌంటర్ కావచ్చు, అది దర్శనం అయిన తర్వాత లగేజ్ మొబైల్స్ రిసీవ్ చేసుకునే కౌంటర్స్ కావచ్చు, అటువైపే ఉంటాయి. ప్రధాన మాడ వీధుల్లోకి వెళ్ళాలన్నా కూడా 4 వీధుల్లోకి వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళొచ్చు ఎంట్రన్స్. ఇది మనకు రైట్ సైడ్లో ఒక బస్ స్టాండ్ అయితే ఉందండి అక్కడ. ఈ లోకల్లో తిరగాలంటే ఫ్రీ బస్సులు ఎక్కి తిరగటం అయితే చాలా ఈజీగా వెళ్ళి రావచ్చండి. ఇప్పుడు తిరుమల కొండ మొత్తం ఒక గంటన్నర 2 గంటలు అయితే పడుతుంది. అంటే ఉన్న రద్దీని బట్టి ఒక రౌండ్ పూర్తిగా తిరిగి రావాలంటే మనకి ఏదేది అవసరమో తెలుసుకోవాలన్నా కూడా, తెలియని వాళ్ళు తెలుసుకోవాలన్నా ఫ్రీ బస్ ఎక్కితే ప్రశాంతంగా తిరిగి రావచ్చు. డబ్బులు కూడా తక్కువ ఖర్చులో అయిపోతుంది. తిరుమల కొండ మొత్తం తిరిగి రావాలంటే ఫ్రీ బస్సు ఎంతవరకు అయితే తిరుగుతుందో అంతవరకు తిరగచ్చు.
ఇప్పుడు మనమైతే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గరికి అయితే వచ్చాము. మనకి రైట్ సైడ్లో అయితే నందకం గెస్ట్ హౌస్ ఉంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం వరాహస్వామి గెస్ట్ హౌస్ వైపు వెళ్ళిపోతాము. ఇది మనకి ఎదురుగా కనిపించే బిల్డింగే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం అండి ఇది. అక్కడ ఉదయం 8:30 నుంచి 10:30 వరకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు లంచ్ అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు డిన్నర్ అయితే ఉంటుంది. ఎంతమంది వచ్చినా ఎన్నిసార్లు తినడానికి వెళ్ళినా ఎవరిని కాదనకుండా ఖచ్చితంగా అయితే పెడతారు. కాకపోతే చెప్పులు వేసుకొని మాత్రం వెళ్ళకూడదు. ఇదే మనకి ఇచ్చిన రూమ్ ఏరియా అండి, వరాహస్వామి గెస్ట్ హౌస్. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పక్కనే ఉంటుంది కాబట్టి ప్రధాన 4 వీధులు మాడ వీధులు ఏదైతే ఉన్నాయో అటువైపు వెళ్ళి అన్నదానానికి వెళ్దామని చెప్పి వెళ్ళామండి. కొంచెం ఇది పుష్కరిణి దగ్గర మన వాళ్ళు ఫోటోలు అయితే దిగుతున్నారు, మన కుటుంబ బ్యాచ్ అంతా. పుష్కరిణి చూడండి ఎంత నీట్గా ఉందో, లైటింగ్లో మెరిసిపోతుంది పుష్కరిణి పైన గోపురం కూడా. మన అవతల ప్రధానమైన ఆలయం కొంచెం చెట్టు చాటుగా ఉందండి. ప్రధానమైన ఆలయం కనిపిస్తుంది అక్కడ. వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్దామని ట్రై చేశాము. కొంచెం వరాహస్వామి దర్శనానికి కొంచెం బిజీగా ఉందని చెప్పి అన్నదానానికి అయితే వెళ్తున్నాము. అన్నదానం అయితే చాలా సూపర్గా ఉంటుంది. నేను వీడియోలో కనిపిస్తున్నాను. డైరెక్ట్గా లైవ్లో మాట్లాడటానికి ఏమో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మైకులు ఏవైతే ఉన్నాయో దాదాపు తిరుమల కొండ మొత్తం కూడా మైకులు అయితే వినిపిస్తూనే ఉన్నాయండి. ఆ మైకులు సౌండ్లో మనం వాయిస్ చెప్పినా కూడా అది కాపీరైట్ వస్తుంది. అందుకని మళ్ళీ నేను ఇలా బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పాల్సి వస్తుంది. కొంచెం అర్థం చేసుకోగలరు. లైవ్లో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి మైక్ అయితే మాత్రం కంటిన్యూగా మోగుతానే ఉంది. ఇది వరాహస్వామి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ అండి. క్యూ లైన్ కొంచెం ఎక్కువగా ఉందని చెప్పి భోజనం చేసి వచ్చిన తర్వాత అందరూ ఆకలి అంటున్నారులే. భోజనం చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు సమయం అయితే 7 అయింది టైము.